గూడూరు జిల్లాగా ప్రకటించాలి, లేని పక్షంలో నెల్లూరు జిల్లాలో కలపాలన్న నినాదంతో ఏర్పడిన జేఏసీకి ఏపీ బహుజన ఐక్యవేదిక సభ్యులు మద్దతు తెలిపారు. బుధవారం గూడూరు జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టిన రీలే దీక్షలు నాలుగవ రోజుకు చేరుకున్నాయి. నాలుగవ రోజు దీక్షలలో కోట నుంచి విచ్చేసిన బహుజన ఐక్యవేదిక సభ్యులు కూర్చున్నారు. JAC central committee convener B Dasaratha Ramireddy మాట్లాడుతూ, జేఏసీ చేస్తున్న దీక్షకు మద్దతుగా కోట నుండి గూడూరుకు వచ్చి దీక్షలో కూర్చోవడం పట్ల ఆ వేదిక సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఉద్యమాన్ని గూడూరు అన్ని గ్రామాలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత నియోజకవర్గంలోని ప్రతి పౌరుడిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మీజూరు మాధవ్, పాలా మల్లి, పనబాక హేమంత్, పీవీఆర్ రాజ్గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కోట నుంచి వచ్చినటువంటి బహుజన ఐక్యవేదిక సంఘ నాయకులు మీజూరు మాధవన్న గారికి మరియు సభ్యులందరికీ, వివిధ రకాల ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు మనకందరికీ తెలుసు, ఒక సంవత్సరం పాటు మనం అనుభవించాము. నెల్లూరు జిల్లాలో మనం ఉన్నప్పుడు ఏ చిన్న సమస్య అయినా చాలా సులభంగా, తక్కువ సమయంలో, తక్కువ ఖర్చుతో మన సమస్యను పరిష్కరించుకునే వాళ్ళమి. మరి ఇప్పుడు దూరముతో పాటు, శ్రమతో పాటు, ఖర్చుతో పాటు సతమతమైపోతున్నారు సామాన్య మానవులు మరియు మాధ్యమిక కుటుంబాల వారు. మరి ఈ సమస్యని అధిగమించడం కోసం గతంలో మన నాయకులు ప్రస్తుతం గవర్నమెంట్, ప్రస్తుత ప్రభుత్వం మన సీఎం గారు అయితేనేమి వివిధ నాయకుల్ని విన్నవిస్తే ఖచ్చితంగా మేము గూడూరుని నెల్లూరులో కలుపుతామని చెప్పారు. మరి వారు ఆ మాటను తప్పుకోవడంపై మేమందరం కూడా బాధను వ్యక్తం చేస్తున్నాము. కనుక వారు ఆ మాటను వెనక్కి తీసుకుని వెను వెంటనే తక్షణమే గూడూరుని జిల్లా చేయాలి లేదా గూడూరుని నెల్లూరులో కలపాలని చెప్పేసి మేమందరము నిరసన వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా మేము చివరి వరకు ప్రాణత్యాగం చేయడానికైనా సిద్ధపడుతున్నాము. ఖచ్చితంగా మా గూడూరుని నెల్లూరులో కలపాలని చెప్పేసి ప్రభుత్వం వారికి విన్నవించుకున్నాము. ఇది మా అందరి తరఫున, వివిధ రకాల ప్రజా సంఘాల తరఫున, ముఖ్యంగా మన జేఏసీ చైర్మన్ దశరథ రామిరెడ్డి తరఫున వారి యొక్క అనుమతి మేరకు వచ్చినటువంటి బహుజన ఐక్యవేదిక నాయకులు, బహుజన ఐక్యవేదిక అధ్యక్షులు మీజూరు మాధవన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ నిరసనకు విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని సజావుగా కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you and all.
అందరికీ జై భీమ్. ఈరోజు గూడూరు జిల్లా సాధన కోసం లేదా గూడూరును నెల్లూరులో కలపడానికి ఏర్పడినటువంటి జేఏసీ నాయకులందరికీ మా యొక్క వందనాలు. ఈ కార్యక్రమానికి ఈరోజు బహుజన ఐక్యవేదికకి ఈ నిరసన రిలే నిరాహార దీక్షకి అవకాశం ఇచ్చినందుకు thank you sir. మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం. గతంలో మీరు ఇచ్చిన హామీ మేరకు చంద్రబాబు నాయుడు గారు మీరు హామీ ఇచ్చారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు మీరు హామీ ఇచ్చారు, గూడూరుని నెల్లూరులో కలుపుతామని. మీరు ఆ హామీకి కట్టుబడి ఉన్నారని మేము అనుకుంటున్నాం. గూడూరు పరిస్థితి ఈరోజు ఎలా అయిందంటే, పూర్వ రోజుల్లో రాజులు బానిసల్ని ఒక గ్రౌండ్లో వేసి అక్కడ సింహాలను వదిలి అక్కడ వాళ్ళు ఆ సింహాలు వీళ్ళని తింటా ఉంటే సంతోషపడతా చూసేవాళ్ళు. ఈరోజు గూడూరు పరిస్థితి అలా ఉంది. కొంతమంది నాయకులు నెల్లూరుకు పోవాలంటారు, కొంతమంది నాయకులు తిరుపతి అంటారు. ఎటు కాకుండా గూడూరు పరిస్థితి అధ్వానంగా తయారైపోయింది. అంటే ఒక బంతిలాగా గూడూరుని ఆడుకుంటా ఉన్నారు. మాకు మనోభావాలు ఉంటాయి కదా గూడూరు ప్రాంత ప్రజలకి, ఆ మనోభావాలను మీరు ఆలోచించాలి. మా యాస భాష నెల్లూరుతో లింకప్ అయి ఉంది. మీ రాజకీయ ప్రయోజనాల కోసం, మీ ఆర్థిక వ్యాపార ప్రయోజనాల కోసం నెల్లూరుని గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలపడం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి. ఈ గూడూరుని నెల్లూరుకి దగ్గరే, చాలా నియరెస్ట్ ప్లేసు. ఈరోజు ప్రభుత్వ సంస్థలు అయితేనేమి, ప్రైవేటు సంస్థలు ప్రతి ఒక్కరూ తిరుపతికి వెళ్ళాలంటే ఎంత బాధపడుతున్నారు ప్రతి ఒక్కరూ తెలుసు. అందుకని ప్రభుత్వం ఒక్కసారి ఆలోచించి, ఇక్కడ ఆర్థిక వనరులు ఉన్నాయి, మైకా కానీ, క్వార్జ్ కానీ, శ్రీ సిటీ కంటే అతిపెద్ద సిటీ క్రిస్ సిటీ రాబోతా ఉంది. ఇక్కడ ఆర్థిక వనరులు అనేక ఉన్నాయి. ప్రభుత్వం ఇది ఒకసారి ఆలోచించి గూడూరు జిల్లాగా ప్రకటించాలని మేము జేఏసీ తరఫున కోరుతా ఉన్నాం. వీలు కాని పక్షంలో నెల్లూరులో కలపాలని మా ప్రధాన డిమాండ్. గూడూరు జిల్లా కాని పక్షంలోనే నెల్లూరులో కలపాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి జేఏసీ పెద్దలకి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి బహుజన ఐక్యవేదిక నాయకులకి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్.
గౌరవ పెద్దలు శ్రీ దశరథ గారికి, మిగతా వేదిక మీద ఉన్న మిత్రులందరికీ ప్రత్యేక జై భీమ్ తెలుపుకుంటున్నాను. మిత్రులారా, మనకు ఇంత పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తుందని అనుకోలేదు. అయితే మొదటిసారి చేసినప్పుడు మాత్రం ఎవరూ మాట్లాడలేదు. అది ఎందుకో ఏందో తెలియదు. సరే, జరిగిపోయింది. ఒక ఆశ చిగురించింది. మన ఎమ్మెల్యే గారు సీఎం దగ్గర, లోకేష్ బాబు దగ్గర చెప్పినప్పుడు ఒక ఆశ చిగురించింది.
ఇక్కడి నుంచి ఈ వనరుల్ని వాళ్ళు తరలించుకొని వేరే ప్రాంతాల్ని అభివృద్ధి చేసుకుంటున్నారే కానీ మన ప్రాంతానికి వాళ్ళే అభివృద్ధి చేయటం లే. కనుక గూడూరు జిల్లా చేస్తే మన వనరుల్ని మనమే ఉపయోగించుకొని మనం అభివృద్ధి చెందొచ్చనే నమ్మకంతో మన మిత్రులు బహుజన ఐక్య వేదిక మిత్రులు కోరడంలో చాలా సమంజసం ఉంది. కానీ మా జేఏసీ వాళ్ళు సింగిల్ పాయింట్ అజెండాతో పోతున్నారు, మేము డబుల్ పాయింట్ అజెండా. నెల్లూరుని, సారీ, గూడూరుని నెల్లూరులో కలపండి, అది వీలు కాకపోతే మా గూడూరునే జిల్లా చేయండి అని. దాంతో వాళ్ళ ప్రపోజల్ మా ప్రపోజల్ ఇంచుమించుగా రెండు ఒకటే కాబట్టి వాళ్ళు తీసుకున్న ప్రపోజల్ నినాదం మేము మా జేఏసీ సమర్థిస్తుంది. మిత్రులారా, ఇది మన సమస్య, ప్రజల సమస్య. ఊరికైనా చెప్పాల్సిన అవసరం లేదు. గుమ్మల తిప్ప నుంచి తిరుపతికి సుమారు 150 కిలోమీటర్లు ఉంటుంది. సామాన్య మానవుడు గుమ్మల తిప్ప నుంచి తిరుపతి పోయి ఒక అధికారులు కలిసి పని చేయించుకునే పరిస్థితి. అధికారులు ఉంటారు, ఉండరు, ఆ మీటింగులు ఈ మీటింగులు అంటారు, సెలవులు ఉండాలంటారు. మనకి సామాన్య మానవుడికి ఆ మీటింగులు తెలియదు, వాళ్ళ సెలవులు తెలియదు. వాళ్ళ తపన ఏంటంటే వాళ్ళ సమస్య తీరాల. ఎందుకంటే సమస్యలన్నీ లోయర్ లెవెల్లో తీరవు. వీళ్ళు సామాన్య మానవుడు అక్కడ పోయి పని కాకపోతే తిరిగి రావాలి. ఒకరు.